Siddipet జిల్లాలో ప్రైవేటు స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన జరుగుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రైవేటు పాఠశాలల మోజులో పడి తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందులకు గురి కావద్దని ఎమ్మెల్యే సూచించారు. మోతీ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల భవనాన్ని ఎమ్మెల్యే రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్తో కలిసి ప్రారంభించారు. ప్రభుత్వం మెరుగైన విద్య కోసం కృషి చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఏది ఏమైనా నేను మరి గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చే ఏర్పాటు చేసి మరి మన గ్రామ సమస్యలు పూర్తి స్థాయిలో పాఠశాల కానీ, పిహెచ్సి కానీ, రోడ్లు కానీ, ఇంకేదైనా కానీ, ఎలక్ట్రిక్ సంబంధించింది కానీ, రైతులకు సంబంధించింది కానీ ఎల్లవేళలా మేము ప్రభుత్వంతో పోరాడదాం.
మోతే మోతే అన్న పోలేదా? పోతాను, కొంచెం టైం పడుతుంది.
మరి మనం ఉద్యమ పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, మనకు పోరాటం కొత్త ఏం కాదు. మరి ప్రతి సమస్యల మీద కూడా ప్రభుత్వాన్ని నిలదీసి ఖచ్చితంగా మనకు రావాల్సిన నిధులు పూర్తిగా సమకూర్చుకొని మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం.
ఏడాది పొలంలోనే కదా, నేను ట్రాక్టర్ మీద
మీరు అందరూ కూడా సహకరించి మరి పక్క గ్రామాలకు పోకుండా పిల్లలందరినీ కూడా ఇక్కడే చదివించాలని చెప్పి మీ అందరినీ కూడా, మా అక్క చెల్లెళ్ళని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.
చేస్తా.
టీచర్లకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మరి మీరు ఏ ఊరు ఏ పిల్లలు ఏ ఇంటి నుంచి పిల్లలు ఏ ఊరు పోతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, మరి వారిని డైవర్షన్ చేసి మన ఊర్లోనే ఇక్కడనే చదువుకుందాం అని ఏర్పాట్లు చేస్తామని చెప్పి వాళ్ళకి సముదాయించి చెప్పి మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి పోకుండా చూడాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి హెడ్ మాస్టర్ గారు మా మాజీ సర్పంచ్ గారు కూడా కొన్ని సమస్యలు అడిగింది ఈ స్కూల్ కూడా. మరి ఈరోజు అంగన్వాడీ లేదంటున్నారు. మరి దాన్ని నాకు తెలిసి అంగన్వాడీలో ఉన్న పిల్లలను కూడా ప్రీ ప్రైమరీ అంటే తెచ్చి ఇక్కడే పెట్టాలని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశం ఉన్నట్టున్నది. మరి భవిష్యత్తులో కూడా అంగన్వాడీలో చదువుకున్న పిల్లలు కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్ పాఠశాలకే రావాలనే ఒక కాన్సెప్ట్ తోటి మరి వీటిని ఈరోజు నిర్వహిస్తున్నారు. మరి ఏది ఏమైనా మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసినా దానికి మనం అందరం కూడా కట్టుబడి ఉందాం.